ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. భగవాన్ శ్రీ భరద్వాజ. అధ్యాయం ఐదు. సాధన పరిశోధన. తమ ప్రశ్నలు, సందేహాలు ఆకస్మికంగా, అనూహ్యంగా సమాధానపడిన నేపథ్యంలో తాము కనుగొన్న సత్యాలన్నీ సరియైనవి అవునా కాదా అని నిర్ధారించుకొనాలన్న ఉద్దేశంతో శ్రీ భరద్వాజ గారు ఎన్నో తత్వగ్రంథాలు పఠించారు. ఈ గ్రంథాలలోని విషయాలన్నీ సరిగ్గా తమకు తోచిన సత్యాలు, సిద్ధాంతాలనే పోలి ఉండి, తాము అన్వేషించి తెలుసుకొన్న నిజాలన్నీ నూటికి నూరు పాళ్ళు సరియైనవేనని ధృవీకరించ ధృవీకరింపబడటం జరిగింది. ఒక ప్రధాన ఘట్టం ముగిసింది. సైద్ధాంతికంగా సృష్టి రహస్యం సంపూర్ణంగా అవగతమైంది. అయితే అది తమకు అనుభూతమవ్వాలన్నదే తదుపరి అంశం. అందుకై ఆయన యత్నం మరలా ఆరంభమైంది. శారీరకంగా, మానసికంగా తమకు తాము తగు శిక్షణను పొంది పరమార్థాన్ని సాధించాలన్నదే అప్పటి ఆయన లక్ష్యం. సమాధానపడిన ప్రశ్నలన్నీ తమకు సమన్వయపడాలి, అనుభూతమవ్వాలి. అనుభవపూర్వకంగా తాము తత్వ రహస్యాన్ని సాధించాలి. తాము ఇంకా మృత్యువును జయించే స్థితిని చేరుకొనలేదు కనుక తాము పొందవలసిన లక్ష్య సాధనకు ఉపక్రమించాలి. అప్పటి వరకు ఈ కృషి, ఈ సాధన కొనసాగవలసిందేనన్న నిర్ణయంతో భరద్వాజ గారు తమ తదుపరి యత్నాన్ని ఆరంభించారు. ఒంగోలులో తమకు కలిగిన అనుభూతిని తిరిగి మరలా పొందాలనే యత్నంలో స్వయం కృషితో, సాధనతో సత్యం యొక్క అనుభవాన్ని సాధించే యత్నం మొదలైంది. అయితే ఆయనకు ఆ సమయంలో దైవం ఉన్నాడా లేడా అన్న అంశం పూర్తిగా అప్రస్తుతం అనిపించింది. సృష్టితత్వాన్ని అవగతం చేసుకొని జరామరణాదుల నతిక్రమించి దుఃఖరాహిత్యాన్ని పొందాలనే సంకల్పంతో ఆయన అత్యంత కఠినమైన సాధనలకు ఉపక్రమించారు. మొదటగా ఆయనకు శరీర మనస్సులపై నియంత్రణ సాధించనిదే లక్ష్యసిద్ధి సాధ్యపడదని తోచి తమ సాధనలో భాగంగా శరీరానికి ప్రాథమిక అవసరాలైన ఆహారము, నిద్రలను జయింప నిశ్చయించారు. ఎన్నో రోజులు నీరు త్రాగకుండా కేవలం ఘన పదార్థాలను మాత్రమే తీసుకుంటూ గడిపారు. కేవలం ద్రవాహారం మాత్రమే తీసుకుంటూ చాలా కాలం గడిపారు. నిరాహారిగా కూడా ఎన్నో రోజులున్నారు. మలమూత్ర విసర్జనలను చేయకుండా ఎంతో కాలం శరీరాన్ని నియంత్రించుకోగలిగారు.
నిద్రను జయించాలన్న యత్నంలో ఆయన ఎన్నుకొనిన విధానం ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటుంది. ఆయన ఒక చిన్న ప్రమిదలో కొద్దిగా నూనె పోసి ఒత్తివేసి దీపం వెలిగించేవారు. ఆ ప్రమిదలోని నూనె సరిగ్గా పదిహేను నిమిషాలు మాత్రమే దీపం వెలిగేందుకు సరిపోతుంది. ఆ తర్వాత ప్రమిదను నూనెతో నింపకపోతే దీపం ఆరిపోతుంది. దీపం ఆరిపోకుండా నూనె నింపుతూ ఎన్నో రాత్రులు పగళ్ళు గడుపుతూ ఆయన నిద్రకు దూరమైనారు. ఆ విధంగా ఆయన నిద్రను జయించగలిగారు. ఆహారము, నీరు, నిద్ర, మలమూత్ర విసర్జన వంటి అతి ముఖ్యమైన శారీరక అవసరాలను తీర్చుకొనకుండా మనిషి ఎంతకాలం జీవించి ఉండే అవకాశం ఉన్నదో అంతకు మూడు రెట్లు కాలం ఆయన ఆ ప్రాథమిక అవసరాలు నెరవేర్చకుండా గడిపారు. ఈ సాధనా సమయంలో ఆయన తమ శరీరము, మనస్సు ఎప్పుడైనా ప్రతికూలిస్తే ఆ తప్పిదానికి తమకు తాము విధించుకొనే శిక్షలు తీవ్రంగా ఉండేవి. నిద్రపోకుండా ఎన్నో రోజులు గడిపిన సందర్భంలో ఒకసారి కొన్ని సెకండ్ల కాలం ఆయనకు నిద్ర తూగింది. మరుక్షణం మేల్కొన్న భరద్వాజ గారు పట్టరాని ఆగ్రహంతో తమ కుడి చేతిని గోడకేసి బలంగా కొట్టగా ఆ తీవ్రమైన దెబ్బకి చేతి వేళ్ల గోళ్లు పైకి లేచి రక్తం ధారలుగా కారింది. తీవ్రమైన నొప్పితో శరీరం విలవిలలాడిపోగా భరింపరాని బాధతో ఆయనకు కొన్ని రోజులు నిద్ర పట్టలేదు. నిద్ర పట్టకూడదన్న తమ యత్నం ఈ విధంగా ఫలించినందుకు ఆయన ఎంతో ఆనందించారు. బయటకు వెళ్ళాలని, రోడ్డుపై సరదాగా నడవాలని అనిపిస్తే రోజుల తరబడి ఇంటి గడప దాటకుండా ఇంట్లోనే ఉండిపోయేవారు. బయటకు వెళ్లేందుకు బద్ధకంగా అనిపిస్తే గంటల తరబడి రోడ్డుపై నడుస్తూనే ఉండేవారు. నడిచి నడిచి కాళ్ళు వాచి ఇక నడవలేక అడుగులు తడబడి క్రింద పడిపోయే పరిస్థితి వచ్చే వరకు అలా నడుస్తూనే ఉండేవారు. ఒకే చోట ఆసనంపై కదలకుండా రోజుల తరబడి కూర్చుని గడిపేవారు. వాక్కును నియంత్రించే యత్నంలో ఎన్ని గంటలైనా మాట్లాడుతుండటం, ఎంత కాలమైనా మౌనంగా ఉండటం చేసేవారు. దీర్ఘకాలం స్థిరాసనంలో కూర్చొని ఆసన సిద్ధిని సాధించే యత్నం చేసేవారు. మాస్టర్ గారి అన్నగారైన శ్రీ వేదవ్యాస రాజమండ్రిలో ఐఏఎస్ ఆఫీసరుగా కొంతకాలం పనిచేశారు. ఆ సమయంలో శ్రీ భరద్వాజ గారు వారింట్లో కొన్నాళ్లున్నారు. అప్పుడు కూడా ఆయన తమ సాధనను కొనసాగిస్తూనే ఉన్నారు. ఆయన ఆ రోజుల్లో తరచూ గోదావరి నదికి వెళ్ళి అక్కడ నుండి బోటులో పాపికొండల వరకు వెళ్ళేవారు. అక్కడ బోటు దిగి ఆ కొండల్లో గుహల్లో మూడు నాలుగు రోజులు ధ్యానంలో గడిపి వచ్చేవారు. బోటు వాడితో మళ్ళీ నాలుగు రోజులకు తిరిగి అదే ప్రదేశానికి రమ్మని, తమను మళ్ళీ బోటులో ఊరి వద్ద నది ఊరి వద్ద నది ఒడ్డుకు చేర్చమని చెప్పి తాము కొండ కోనల్లోకి సాగిపోయేవారు.
ఆ తర్వాత కొన్నాళ్ళకి శ్రీ వేదవ్యాస రాజమండ్రి నుండి హైదరాబాద్ వచ్చారు. భరద్వాజ గారు హైదరాబాదులో వారింట్లోని మేడపైని గదిలో ఉంటుండేవారు. ఆ రోజుల్లో ఆయన వివేకవర్ధిని నైట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేశారు. నిరంతరం కొనసాగుతున్న సాధనా క్రమంలో ఆ రోజుల్లో ఆయన చిత్ర విచిత్రమైన మానసిక అనుభూతులకు లోనవుతుండేవారు. ఒకసారి భరద్వాజ గారు ఊరి బయట నడుస్తూ ఒక మైదాన ప్రదేశంలోని పచ్చిక బయలులో కూర్చున్నారు. ఆయన కూర్చున్న ప్రదేశానికి సమీపంలోని దేవాలయానికి కొందరు భక్తులు వచ్చి దేవుని ప్రార్థిస్తూ, పూజలు చేస్తూ, గంటలు కొడుతూ కనిపించారు. పచ్చగడ్డిలో కూర్చొని ఉన్న భరద్వాజ గారి ఎదురుగా గడ్డిలో ఒక పొడవైన గడ్డిపోచ గాలిలో అటూ ఇటూ ఊగుతూ ఉన్నది. ఆయన దానివైపే తదేకంగా చూస్తూ ఉంటే ఆయన మనసులో వింత ఆలోచనలు మెరిశాయి. ప్రజలంతా దేవాలయాలకు వెళ్ళి తమ కష్టసుఖాలను దేవునికి మొరపెట్టుకుంటున్నారు. దేవుడనేవాడే ఉంటే వారు ఆయన ద్వారా తమ కష్టాలను నివారించుకుంటారు. అయితే మనవలే భూమిపై జన్మించి కాలక్రమేణా పెరిగి పెద్దదవుతున్న ప్రాణమున్న ఈ గడ్డిపోచ మానసిక స్థితి ఎలా ఉంటుంది? దీనికి కూడా కష్టం, సుఖం, సంతోషం, దుఃఖం వంటి అనుభూతులుంటాయా అని ఆలోచిస్తున్న భరద్వాజ గారు ఆ గడ్డిపోచ చైతన్యంతో తాదాత్మ్యం చెందారు. శాఖలు శాఖలుగా పచ్చదనంతో ఆ పరిసరమంతా వ్యాప్తి చెందిన ఆ గడ్డిపోచ చైతన్యంతో మమేకమై దేహస్ఫురణ లేని స్థితిలో ఆయన ఎంతోసేపు ఉండిపోయారు. అటు తర్వాత ఆయనకు సృష్టిలోని జడ, చేతన పదార్థాలన్నింటితోనూ తాదాత్మ్య భావన సిద్ధించింది. తమ ఎదుటనున్న వారి బాధలు, సంతోషాలు తమకు అనుభూతమవసాగాయి. ఎదుటి వ్యక్తి ఏదైనా శరీర బాధను అనుభవిస్తున్న సమయంలో ఆ వ్యక్తి శరీరంలో ఏ భాగంలోనైతే నొప్పితో బాధపడుతున్నాడో సరిగ్గా తమ శరీరంలోని అదే భాగంలో భరద్వాజ గారికి అదే విధమైన నొప్పి, బాధ అనుభవమయ్యేవి. ఆయనకు తమ మనస్సులో ఎవరినైనా చూడాలనిపించగానే కొద్ది నిమిషాలలోనే ఆ వ్యక్తులు ఆయన వద్దకు రావటం జరిగేది. ఒకసారి భరద్వాజ గారు హైదరాబాద్లోని జనసమ్మర్దంగా ఉన్న ఒక వీధిలో నడుస్తున్నాడు. ఆయన అప్పుడాయన తమ మనసులో యోగులు సంకల్పమాత్రాన మనోవేగంతో ఏ ప్రదేశానికి వెళ్ళాలని అనుకుంటే ఆ ప్రదేశానికి తక్షణమే వెళ్ళగలుగుతుంటారు. అది ఏ విధంగా సాధ్యం అని అనుకుంటుండగానే తక్షణమే తాము అప్పుడు నడుస్తున్న ప్రదేశానికి ఎంతో దూరాన ఉన్న ట్యాంక్ బండపై ఉన్నారు. అంటే భరద్వాజ గారిలో నిరంతరం సాగుతున్న సాధనా క్రమంలో అప్రయత్నంగానే యోగసిద్ధి ప్రాప్తించి భావనా మాత్రం చేతనే ఆయనకు కామగమనం కరతలామలకమైంది.